ला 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 आथरंगले ला यवन बालवाडी रुमा विजय नेता दुवे एमएलए आदरणीय सबैलाई नमस्कार आज कार्यक्रम मिलाउन नजिक पाली अडचट्टै या कपु टुटेको छ हाम्रो कार्यक्रम

करना ना ना किया बात चलते अंदर मेरा आड़ कर पर अच्छा नहीं तो मल्ला ना इधर से इधर से ना इधर ना इधर ओके ना అంటి అన్న నారి పడనాడు నమస్కారం ఇప్పుడు కాదు ఓట్లేదు చెప్పాల మీరు మళ్ళా గెలిచేస్తే అప్పుడు આ છે હું ઈવરના હું ઈવરના પાદલ ઓહ સંતોષી ના રા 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 બે అనంతరెడ్డి గారు రెడ్డప్ప రెడ్డి గారు చిన్నరెడ్డప్పరెడ్డి గారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ సాధారణంగా ఆహ్వానించి వాళ్ళు కూడా బసిరెడ్డి గారు శ్రీనివాస్ శ్రీనివాసులు గారు వీళ్ళందరూ సాధారణంగా ఆహ్వానించి ఈరోజున తెలుగుదేశం పార్టీని బలపరచాలనే ఆలోచనతో పార్టీ వస్తున్నటువంటి సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుంది అదేవిధంగా కన్నబడవన్లపల్లి గ్రామ సోదరి సోదరి మహిళలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఈ రోజున ఈరోజున గ్రామం అనేది గ్రామాల్లో మీరు ఎక్కడికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీని పెద్ద ఎత్తున ఆదరిస్తూ ఉన్నారు దీనికి కారణం ఏమంటే గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రజలెవరూ సంతోషంగా లేకపోవడం అభివృద్ధి అనేది జరగకపోవడం రాజకీయంగా ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్లకు తగినటువంటి గుర్తింపు కానీ ఘోరం కానీ దొరకనటువంటి రాజకీయ పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నాయి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ గారి పనితీరును కానీ గమనిస్తే ఎన్నికల ముందు పాదయాత్ర పేరుతో ప్రచారం చేసుకుంటూ అన్ని రకాల వాళ్లకు అన్ని రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఇచ్చినటువంటి హామీని ఒక్కటి కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో అయితే రెడ్డి సామాజిక వర్గం పెద్ద ఎత్తున ఉంది రెడ్డి సామాజిక వర్గానికి సంక్షేమం అందించాలంటే పది ఎకరాల భూమి ఓ బెంచ్ వారా పెట్టాలి మా మామూలుగా చిన్న రైతు అయినా కూడా పది ఎకరాల భూమి అనేది ఈ ప్రాంతంలో కావచ్చు రాయలసీమ ప్రాంతంలో కావచ్చు ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గం కుటుంబాలకు పది ఎకరాలకు తక్కువ కాకుండా భూములు ఉంటాయి మరి ఏదైతే గత ఎన్నికల్లో ఆదరించి అక్కుంట్ చేర్చుకొని భుజాన్ని వేసుకొని ఎన్నికలు నిర్వహించినటువంటి రెడ్డి సామాజిక వర్గము గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లా రైతాంగం అయితే పది ఎకరాల్లో వాళ్ళు సాధించేది ఏముండదు ఖచ్చితంగా వాళ్ళకి సంక్షేమం అనేది అందాలా అందనటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆశతో ఒక ఆలోచనతో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అందిస్తాడు రాజశేఖర రెడ్డి గారి పుత్రుడుగా చూసినారు కానీ జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని నాలుగున్నర సంవత్సరాల కాలంలో చూసినటువంటి సామాజిక వర్గం మొత్తం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారం వస్తేనే అందులో ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే ఖచ్చితంగా మళ్ళీ ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పూర్తి స్థాయిలో అమలు అవుతుందని చెప్పేసి కూడా నమ్ముతా ఉన్నారు దీనికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒకటే చెప్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కూడా మీకు అందనటువంటి సంక్షేమం ఏదైతే ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పది ఎకరాల భూమో లేదంటే ఇంట్లో ఫ్రిడ్జో లేదంటే మోటార్ సైకిల్లో ఏదో ఒక కారణం చూపించి మీకు సంక్షేమం అందకుండా చేసిందో ఖచ్చితంగా దీన్ని తొలగిస్తాం మా ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆపన్న హస్తం అందిస్తాం అభివృద్ధి కాదు సంక్షేమం కూడా సమపాలలో అందించేటువంటి చొరాకు కానీ ఆలోచన కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి ఉందని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం నమ్మమంటున్నాను ఖచ్చితంగా అమలు చేసి చూపిస్తాం గతంలో కూడా చేసి అంతేకాదు రైతాంగానికి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ అందినటువంటి పరిస్థితి లేదు క్రాప్ ఇన్సూరెన్స్ అది కూడా ఒకత ఒకరుగానే ఉంది ఎవరు కూడా సంతోషంగా ఉండటటువంటి పరిస్థితి మార్కెట్ ఇంటర్వెన్షన్ గత ప్రభుత్వ హయాంలో మార్కెట్ యార్డ్లో పందులు తెచ్చుకునేవాళ్ళు చెనకాయలు తెచ్చుకునేవాళ్ళు వ్యాపారం జరిగింది ఈ రోజున ఏ రకమైనటువంటి వ్యాపార లావాదేవీలు కూడా మార్కెట్ యార్డ్లో జరగనటువంటి పరిస్థితి అంటే రైతాంగం మొత్తం కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు నీ రాష్ట్రంలో జరుగుతున్నాయి కరువు ఒక పక్క కరోనా ఒక పక్క రైతాంగము నడ్డి విరిచినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము ఏమాత్రము చొరవ చూపకుండా వాళ్ళని ఆదరించాలా వాళ్ళని అంశం చేర్చుకోవాలా వాళ్ళ కష్టాల్లో చేయుతనివ్వాలని ఆలోచన లేనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున రైతాంగం దృష్టిలో ఈ ప్రభుత్వం చూసిపోయింది అందుకని అన్ని వర్గాలు కూడా దూరమైనటువంటి ప్రభుత్వానికి ఎన్నికలు ఇంకొక తొంభై రోజుల లోపల ఎన్నికలు పూర్తి కాబోతాయి తొంభై రోజుల్లో ఎన్నికలు రాబోతుంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సామాజిక వర్గం కూడా ఎదురు చూస్తుంది ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలా కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం తెచ్చుకోవాలా రైతాంగం కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా భవన నిర్మాణ కార్మికుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం తెచ్చుకోవాలా యువత కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం తెచ్చుకోవాలా నిరుద్యోగ యువత కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలా అని చెప్పేసి ఆలోచనతో అది అంతేకాకుండా అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేటువంటి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నారు ఇవన్నీ కూడా మాకు అర్థమవుతాను ఖచ్చితంగా వాళ్ళ ఆశలకు కానీ అభిష్టాలకు కానీ అనుగుణంగానే వచ్చేటువంటి రోజుల్లో ఏర్పడబోయేటటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచనలు కూడా ఉంటాయి తీరుతెన్నులు ఉంటాయి స్థానికంగా ఇక్కడ ప్రజాప్రతినిధి కూడా మా ఆలోచనలు కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీదనే పెద్ద ఎత్తున మేము ఆలోచన పెడతాము వాటి సమస్యలు తీర్చడానికే పనిచేస్తాము అంతేకాదు దాదాపు ఇరవై ఏళ్ళ పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా నేను హామీ ఇస్తాను ఈ ప్రాంతాన్ని సర్వతో ముఖాభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో మేము ఉన్నాం ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియకుంటూ తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నది వారు అందరికీ కూడా ఈ రోజున పడ్డ కూట హలో ప్రజానిక యావత్తు ప్రజానికానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నియోజకవర్గ ప్రజానికానికి మొత్తం వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించండి తెలుగుదేశం పార్టీని ఆదరించండి ఖచ్చితంగా మీరు కోరుకుంటున్నటువంటి ఆలోచన మేరకే పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధి మీకుంటాడు మీ కష్టాలు నిలిచినటువంటి వ్యక్తిగా మేము ముందుంటాం మీకు ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడేటువంటి వ్యక్తిగా మేము ముందుంటామని చెప్పేసి కూడా హామీ ఇస్తూ నమ్మ నమ్మమని చెప్పేసి కోరుకుంటూ ఎవరెవరు ఐదేళ్లకు ఒకసారి మారేటువంటి అభ్యర్థుల్ని మీరు తమ్మితే మోసపోయేది అంతిమంగా నియోజకవర్గం మేము మోసపోతున్నాం ఆలోచనల ముందుకు వమ్మని చెప్పేసి కూడా ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే ఈ కుటుంబం మమ్మల్ని వస్తుందో వాళ్ళు కూడా సాధారణంగా వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లో కల కలగకుండా వాళ్ళని పూర్తి స్థాయిలో గౌరవిస్తూనే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే పార్టీని ముందుకు తీసుకుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం మరొకసారి వారికి